శ్రీమాత్రే నమః. శ్రీ కామాక్షి దేవియే నమో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో కామాక్షి దేవి వ్రతం అనేది పదిహేనవ వారం పూజ అనేది నేను చేసుకున్నానండి. సో ఆ వీడియోని మీకు చూపిస్తున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కామాక్షి దేవి వ్రతం అనేది పదహారు శుక్రవారాలు చేసుకోవాలండి. ఈ వ్రతం పదహారు శుక్రవారాలు మనము దీపాన్ని వెలిగించుకోవాలి. అంటే ఒక మట్టి ప్రమిదను తెచ్చుకొని వెలిగించుకోవాలి. ఒక్కొక్క వారము ఒక్కొక్క దీపం పెంచుకుంటూ అలా పదహారు వారాలు పూజ చేసుకొని, పదహారు వారం మీరు ఎవరైనా ముత్తైదువుని పిలిచి భోజనం పెట్టుకొని అలా అయినా అంటే చీర రవిక ఇంకా సౌభాగ్య ద్రవ్యాలు తాంబూలము అవన్నీ కూడా పెట్టి మనము తా ఆవిడకి మనం తాంబూలం ఇచ్చుకోవచ్చు వాయనంలాగా. లేదంటే అమ్మవారికి గుళ్ళో మనం ఏదైనా మన ఇంటి దగ్గర ఉండే దేవాలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ ఏదైనా చీర పెట్టాలంటే పెట్టడము, ఇలా మనము ఏదైనా తాంబూలము అవన్నీ అమ్మవారికి సౌభాగ్య ద్రవ్యాలన్నీ సమర్పించి అమ్మవారికి పూజ చేసుకొని అలా కూడా మనము ఉద్యాపన అనేది చేసుకోవచ్చు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ఇంకా అమ్మవారి కృప వల్ల ఆశీస్సుల వల్ల నేను పదిహేను వారాలు పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. మట్టి ప్రమిదలు తెచ్చుకున్నాను కదా, అవన్నీ పదిహేను వారాల నుండి వెలిగిస్తూ ఉన్నాను కదా, కొంచెం నల్లగా అయినాయి అనమాట. మధ్యలో ఒకసారి నేను కలర్ వేసుకున్నాను, అయినా మళ్ళీ కూడా మనం వెలిగిస్తూ ఉన్నాం కదా, అందుకనేసి మళ్ళీ కూడా ఒకసారి కలర్ వేసుకుందాము, చక్కగా అందంగా కనిపిస్తాయి కదా అని అలా అలంకరణ చేసుకున్నాను అనమాట. ఫె ఫెవిక్రిల్ పెయింట్స్తో వేసుకొని ఇంకా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. పూజకు మనకి కామాక్షి కుందులు ఉంటాయి కదండి, అవి ఉంటే చక్కగా మీరు అలంకరణ చేసుకొని పెట్టుకోవచ్చు. ఈ వారం నాకు ఎందుకో అలంకరణ చేయాలని అనిపించింది. ఇంట్లో లిల్లీ పూలు కూడా ఉన్నాయి, ఇంకా మల్లెపూలు, వెండి కుందికేమో మల్లెపూలతో, ఇంకా ఇత్తడి కుందికేమో లిల్లీ పూలతో అలంకరణ చేసుకున్నాను డబల్ టేప్ అది పెట్టి. ఇంకా చక్కగా ఆ రోజు మరువం కూడా దొరికిందండి, అమ్మవారికి ఇష్టం కదా మరువము. ఇంకా దవనం కూడా చాలా చాలా ఇష్టము, కాకపోతే ఇక్కడ దొరకదు, మాకు చెన్నైలో బాగా దొరుకుతూ ఉంటుందన్నమాట. సో అలా అంటే సౌభాగ్య ద్రవ్యాలు అంటే సుగంధ పరిమళ ద్రవ్యాలు అమ్మవారికి మనము సమర్పించి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిది. సో ముందుగా అన్ని దీపారాధన కుందులన్నిటికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని ఆవు నెయ్యిని వడ్డించుకొని ఒత్తులు మూడు మూడు ఒత్తులు ఇంకా రెండు రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అలా అన్నిట్లోనూ వేసుకొని అంతా రెడీ చేసుకొని ముందుగానే పెట్టుకున్నాను అనమాట. ముందుగానే మనం అన్నీ సిద్ధం చేసుకున్నాం అనుకోండి, పూజకు మనకి ఎలాంటి ఆటంకము ఇబ్బంది ఉండదన్నమాట. సో అలా నేను అన్నీ కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా కూర్చొని పూజ అనేది చేసుకున్నాను. అంటే ఈ వ్రతం గురించి నన్ను ఒకళ్ళు కామెంట్ చేసి అడిగారండి, మామూలుగానే అడిగారు, అమ్మ ఈ వ్రతం మీకు ఎవరు చెప్పారు చేయమని, ఇంకా దీని హిస్టరీ మీకు తెలుసా అని అడిగారనమాట. ఈ వ్రతం నేను ఇన్స్టాగ్రామ్లో నేను తమిళ్ ఛానల్స్ కొన్ని ఫాలో అవుతానండి. ఎందుకంటే బేసిక్గా నేను చదువుకున్నంత తమిళ్లో, అంటే చెన్నైలోనే అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత హైదరాబాద్లో సెటిల్ అయ్యాను. సో నాకు కొన్ని ఈ మధ్య ఇన్స్టా కూడా నాకు ఓపెన్ చేసుకున్న తర్వాత కొన్ని తమిళ్ ఛానల్స్ అనేవి నాకు వస్తూ ఉన్నాయన్నమాట, తమిళ్వి.
ఇన్స్టా వాళ్ళు ఉంటారు కదా, అలా నేను కొంతమందిని ఫాలో అవుతూ ఉన్నాను అనమాట. అలా ఫాలో అయ్యే దాంట్లో నేను పదహారు సోమవారాలు వ్రతం చేసుకుంటూ ఉన్నాను ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి ఆ టైంలో. అప్పుడు నాకు ఇన్స్టాలో ఇలా రీల్స్ వస్తూ ఉన్నాయన్నమాట, కామాక్షి దేవి గురించి రావడము. ఇంకా ఒకరోజు నేను ఫాలో అయ్యే ఆవిడది ఒక లైవ్ సెషన్ అయిపోయిన వీడియో అనేది నాకు వచ్చిందనమాట. నేను చూశాను. అందులో ఆవిడ కామాక్షి వ్రతం గురించి చెప్తూ ఉన్నారనమాట. అసలు ఆవిడ అలంకారం కానీ అవన్నీ చూసేసరికి నాకు బాగా అనిపించి నేను చూశాను. వీడియోలో తను పూజ ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకున్నాను అనే విషయాన్ని ఆవిడ చెప్పారనమాట. చాలా సులభంగా ఒక పూజ గురించి చెప్పారు. జస్ట్ దీపం వెలిగించుకొని మనం లలిత చదువుకోవడం, కామాక్షిదేవి అష్టోత్తరం చదువుకోవడం అనేసరికి నేను ప్రతి శుక్రవారం మనం పూజ చేసుకుంటాం, లలిత ఎలాగో చదువుకుంటాము, సో అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు కదా అని నాకు అది కూడా పదహారు సోమవారాలు అయ్యేసరికి ఎలాగో శివయ్యను పూజించుకున్నాం కదా, అమ్మవారిని కూడా పూజించుకోవాలి అని ఒక ఇది వచ్చిందేమో మైండ్లో. అంటే విగ్రహం కూడా ఉంది కదా అమ్మవారిది చిన్నది అని, ఇంకా ఫోటో కూడా నేను పైన పెట్టింది కూడా పూజ గదిలో ఎక్కువ ఫొటోస్ ఉన్నాయని చెప్పేసి తీసేసింది కూడా మళ్ళీ తెచ్చిపెట్టుకొని పూజ చేసుకున్నాను. అలా స్టార్ట్ చేశాను అనమాట. ఆవిడ విని సరే నాకు ఇది కూడా అంటే ఏదైనా కానీ మనము మన ఇంట్లో ఏదైనా చికాకులు అలా ఉన్నప్పుడు ఏదైనా మనం పూజ చేసుకుంటే ఇంకా కొంచెం చేసుకుంటే బాగుంటుందేమో, అమ్మవారిని ఇంకా కొంచెం ఆరాధిస్తే తొందరగా మన మనల్ని కరుణిస్తుందేమో అన్న ఒక నమ్మకంతో ఉంటాం కదండి, చేస్తాం కదా. అలా కొన్ని పూజలు చేయంగానే మనకి కొంచెం మార్పు అనేది కనిపించేసరికి ఖచ్చితంగా నమ్మకం కుదురుతుంది. సో అది టైం వల్లనో మరి ఏమో మనకి తెలియదు కానీ, కాకపోతే ఇది చేసినందువల్ల జరిగిందేమో అన్న ఒక ఫీలింగ్ ఉంటుంది కదా, అది మనల్ని ముందుకు నడిపిస్తుంది అనమాట. అలాగే సరే నేను పదహారు సోమవారాలు అయిన తర్వాత అమ్మవారిది మొదలు పెట్టుకున్నాను అనమాట. అలా స్టార్ట్ చేసుకున్నాను. నాకు హిస్టరీ అనేది అంతా ఏం తెలియదండి. మామూలుగా మేము తమిళనాడులో పుట్టి పెరిగాం కాబట్టి అక్కడున్న వాళ్ళకి కాంచీపురంలో ఉండే కామాక్షిదేవి అనేది అమ్మవారి మీద నమ్మకం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడనే కాదండి, అమ్మవార్లు ఏ ఊర్లో ఉన్నా కానీ మనం నమ్ముతాము, అమ్మవారిని పూజిస్తాము. ఇప్పుడు అందరం కూడా అందరి ఇళ్లలోనూ కామాక్షిదేవి కుందులన్నీ కూడా తెచ్చిపెట్టుకొని చక్కగా శుక్రవారాలు వెలిగించుకుంటూ ఉన్నాం పౌర్ణములప్పుడు. అలాంటప్పుడు కూడా మనం వెలిగించుకొని అమ్మవారిని పూజించుకుంటున్నాం కదా. కామాక్షిదేవి అంటే ఎవరో కాదు, లలిత అమ్మవారే కదా. సో అలా నేను ఆవిడ రీల్స్ చూసి నేను ఇన్స్పైర్ అయ్యి కొంచెం, అంటే ఇన్స్పైర్ అయ్యాని కాదు, మామూలుగా పూజలు చేస్తూ ఉంటాం కదా, నెక్స్ట్ ఒకటి అయిపోయేసరికి మనకి ఇంకా నెక్స్ట్ ఏం చేద్దాము అని అనిపిస్తుంది కదా, అమ్మవారిని ఇంకా ఎలా పూజించుకుందామని. అలా నేను సరే అని చూద్దాము మనకి మంచిగా అనిపిస్తుందేమో అని అని స్టార్ట్ చేసుకున్నాను. సో అలానే ఇప్పుడు నేను పదిహేను వారాలు విఘ్నేశ్వరుడి దయ వల్ల ఇంకా అమ్మవారి దయ వల్ల పదిహేను వారాలు ఈ విళక్కు పూజ అంటే కామాక్షి దేవి విళక్కు పూజ అంటే మట్టి ప్రమిదను పూజించడం అనమాట. సో ఇలా నేను మట్టి ప్రమిదలన్నీ కూడా తెచ్చుకొని చక్కగా వాటిని పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకొని తమలపాకు పైన బొట్లు పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని నవధాన్యాలు పోసి మూడు మూడు ఒత్తులు ఒకటి, ఇంకా రెండు ఒత్తులు కలిపి ఒకటి, ఇలా ఐదు ఉండే సంఖ్య ఉండేటట్టుగా అందులో ఆవు నెయ్యి వేసుకొని అన్ని దీపాలన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని ముందుగా గణపతి పూజ, తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవడం అంటే గౌరీదేవిని చేసుకొని అందులోనే లక్ష్మీదేవిని, కామాక్షి దేవిని, ఇంకా లలితమ్మను అందరిని కూడా ఆవాహనం చేసుకొని షోడశోపచార పూజ చేసుకొని అమ్మవారికి అష్టోత్తరం, లలి లక్ష్మీదేవి అష్టోత్తరము, ఇంకా శుక్రవారం నేను చదువుకునే అష్టలక్ష్మి స్తోత్రాలు, కనకధార స్తోత్రము, ఇంకా మహాలక్ష్మి అష్టకం ఇవన్నీ చదువుకొని ఇంకా వెంకటేశ్వర స్వామికి కూడా చిన్నగా పూజ చేసుకున్న తర్వాత ఇంకా అమ్మవారి లలిత అమ్మవారికి ఇంకా శివయ్యకు కూడా పూజ చేసుకుంటాను. ఇది నేను ఎప్పుడు ఫాలో అయ్యే ప్రాసెస్ అండి. ఇద్దరిని ఎప్పుడు అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని పూజిస్తానన్నమాట. వాళ్ళకి కొన్నైనా స్తోత్రాలు చదువుకుంటాను ఇద్దరికి. ఇలా తర్వాత అమ్మవారికి లలిత అమ్మకి అంటే కామాక్షి దేవికి అష్టోత్తరము కుంకుమార్చన చేసుకొని తర్వాత అమ్మవారికి లలితా పారాయణం చేసుకుంటూ కూడా కుంకుమార్చన చేసుకుంటూ ఉంటాను. చేసుకున్న తర్వాత శివయ్య కూడా చిన్నగా పూజ చేసుకొని స్వామివారికి ఎనిమిది నామాలు చదువుకొని పూజ చేసుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటానండి. నేనైతే మళ్ళీ మనకి ఉపచారాలు వస్తాయి కదా, అప్పుడే ఏదైనా ప్రత్యేక దీపం వెలిగించాలంటే అప్పుడు వెలిగించుకుంటాను. సో అలానే ధూపం చూపించి తర్వాత ఈ దీపారాధన అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, పదిహేను ప్రమిదలు అన్నీ కూడా రెడీగా ముందుగానే ఆవు నెయ్యి వేసి అన్నీ కూడా ఒత్తులన్నీ వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా పెయింట్స్ కూడా వేసుకున్నాను, ఎందుకంటే పదిహేను వారాల నుండి వెలిగించుకుంటూ ఉన్నాను కదా, అందుకనేసి కొంచెం నల్లగా అయినాయని చక్కగా ఫెవిక్రిల్ కలర్స్ ఉంటాయి కదా, అవి కలర్స్ ముందు రోజు రాత్రే చక్కగా వేసుకొని ఆరబెట్టి పెట్టుకున్నాను. వాటిల్లో నెయ్యి అవన్నీ వేసుకొని చక్కగా దీపాలు వెలిగించుకున్నాను అనమాట అమ్మవారికి. వెలిగించుకున్న తర్వాత మనకి తెలుగులో స్తోత్రం ఉంటుంది. నేను పొద్దున్నేనేమో ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది సుప్రభాతము, ఇంకా కామాక్షి విరుత్తం అని తమిళ్లో వస్తుందండి, అవి రెండు పెట్టుకొని వింటూ పని చేసుకుంటాను. ఎందుకంటే బాక్సెస్ అవి కడుతూ ఉంటాను కదా, అప్పుడు చక్కగా వింటూ పని అవుతుంది. ఇంకా పూజ కావాల్సిన ఏర్పాటు కూడా చేసుకుంటూ ఉంటానన్నమాట. తర్వాత ఈ దీపాలు వెలిగించాక కామాక్షి దేవి స్తోత్రం అని తెలుగులో, అంటే సాంస్క్రిట్లోనే ఉంటుంది అది, తెలుగు అనుకుంటున్నా నేను, అది ఒక ఎయిట్ మినిట్స్ పైన ఉంటుంది. అది పెట్టుకొని దీపాలు వెలుగుతున్నప్పుడు అది వింటానన్నమాట. నాకు ఇంకా చదవడం రాదు, తప్పులు చదువుతానేమో అనేసి నేను చదవలేనివన్నీ కూడా మొబైల్లో ఇప్పుడు మనకి అంతా కూడా అవకాశం ఉంది కాబట్టి చక్కగా వింటానన్నమాట. పెట్టుకొని చక్కగా కూర్చొని చేతిలో పుష్పం కానీ అక్షింతలు కానీ కుంకుమ కానీ పట్టుకొని చక్కగా విని ఆ మొత్తం స్తోత్రం అయిపోయిన తర్వాత అమ్మవారికి సమర్పిస్తానన్నమాట. సమర్పించి హారతి అంటే నైవేద్యము, హారతి, మంత్రపుష్పం, క్షమార్పణ. ఈ పూజకు మనకి ప్రతి శుక్రవారము పూజ చేసుకోవాలి. ఇల్లు అంతా కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. చక్కగా పూజ గదిని అంతా అలంకరణ చేసుకొని దీపారాధన కుందిని కూడా అంటే మట్టితో చేసిన ప్రమిదనే మనం యూస్ చేయాలి. అందులో ఆవు నెయ్యి వేసుకొని ఒత్తులన్నీ వేసుకొని రెడీగా పెట్టుకొని వెలిగించుకోవాలి. ఈ దీపాన్నే మనము కామాక్షి అమ్మవారిగా భావించి మనం పూజ చేసుకోవాలి. ఇంకా ప్రసాదంగా మనం పానకం, వడపప్పు, పండ్లు, పాలు, బెల్లము, ఇంకా పా పరమాన్నం కానీ పులిహోర కానీ తీపి ఏదైనా ఉంటే చాలా మంచిదండి. ఇంకా ప్రతి వారము కొబ్బరికాయ కొట్టాలని ఏం లేదు, వీలుంటే కొట్టండి, లేకపోతే లేదు. ఇంకా అలా నేను ఇలా సింపుల్గా ఉప ఉపవాసంతో కూడా పని లేదండి. పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండి తర్వాత మనం భోజనం అది చేసుకోవచ్చు. ఉండాలి అని అనుకునే వాళ్ళు అంటే సాయంత్రం చేసుకోవాలనుకునే వాళ్ళు ఉండి చేసుకోవచ్చు, లేదన్నా భోజనం చేసినా కూడా తప్పేం లేదు. ఇలా ఈ వ్రతం అయితే చేసుకోవాలని ఆ ఇన్స్టాలో నేను తను చెప్పడం విని నేనైతే స్టార్ట్ చేసి చేసుకున్నాను అనమాట. నాకైతే బాగా అనిపించింది. మనసుకు కూడా అమ్మవారిని ప్రతిరోజు ఇలా ఎలాగో శ్రీమాత్రే నమః అని అనుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజు శుక్రవారం అయ్యేసరికి శ్రీ కామాక్షి దేవి నమః, శ్రీమాత్రే నమః అనుకుంటూ ఎక్కువగా అమ్మవారిని నామాన్ని పలుకుతూ ఉంటానన్నమాట. ఇలా పదిహేనో వారం పూజ అయితే చేసుకున్నానండి. పదహారో వారం పూజ కూడా నేను చేసుకొని అమ్మవారిని పూజించుకొని ఆ వీడియోని కూడా షేర్ చేస్తాను. నేను ఏమైనా తప్పులు చెప్పుంటే నన్ను క్షమించండి. ఇంకా ఎవరైనా చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు కూడా చక్కగా చేసుకోండి. మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. చిన్న ప్రమిదలు తెచ్చుకో తెచ్చుకొని కూడా మనం చేసుకోవచ్చు. పెద్దవే తెచ్చుకోవాలని ఏం లేదు. చిన్న చిన్నవి తెచ్చుకొని కూడా చక్కగా అమ్మవారికి ఉద్దేశించి దీపాన్ని వెలిగించి పూజ చేసుకొని అమ్మ కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః. Thank you very much.